ఏదైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళు చాలా మంది ఎక్కువైపోయారు. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, లేకపోతే 10,000 మంది ఫాలోవర్లు ఉన్నా సరే వాళ్ళు వెంటనే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారు.
Yes, we agree these are illegal casinos, organized క్రైమే. So వేస్తే టోటల్ స్పెక్ట్రమ్ అందరినీ కలిపేసేసేయాలి. ఈ చిన్న ఫిష్, బిగ్ ఫిష్లు చాలా ఉన్నాయి. అలాంటప్పుడు దగ్గుబాటి రానా గారు కానివ్వండి, లేదంటే మన ప్రకాష్ రాజ్ గారు కానివ్వండి, మన విజయ్ దేవరకొండ గారు కానివ్వండి, నిధి అగర్వాల్ హీరోయిన్ కానివ్వండి, ఇక్కడ చాలా మంది చేశారు ఇవన్నీ.
వాళ్ళని అరెస్ట్ చేస్తారంట.
మరి అందరినీ చేయాలండి, అగెనెస్ట్ the betting అని అందరూ చేయాలి. అంటే కనుక మీరు చూడండి, మూవీ రూల్స్, I బొమ్మ, ఇలాంటి వెబ్సైట్స్ ఉన్నాయి మార్కెట్ లో.
వాళ్ళు ఇంకా బెదిరిస్తున్నారు.
బెదిరిస్తున్నారు. సో అవి బ్లాక్ చేయగలిగారా? అగెనెస్ట్ the betting అయితే గనక ఫస్ట్ మీరు చేయాల్సింది క్రికెట్ ఆపాలి. క్రికెట్ 5 సంవత్సరాలకు ఒకసారి.
క్రికెట్ దానికి సంబంధం ఏంటండి?
ఇండియాలో ఇంత వర్కింగ్ అవర్స్ వేస్ట్ అవుతున్నాయి చెప్పండి ఆ గేమ్లు చూసుకుంటా. క్రికెట్ మ్యాచ్లు జరగటానికి కారణం, మెయిన్ కారణం అదే, బెట్టింగ్ జరుగుతుంది కాబట్టి దాన్ని రన్ చేస్తారు.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Ashva media. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సైబర్ ఎక్స్పర్ట్ విజయ్ గోష్ఠి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడు. నమస్తే అండి.
హాయ్, నమస్తే.
సో రీసెంట్ టైమ్స్ లో ఏదైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళు చాలా మంది ఎక్కువైపోయారు. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, లేకపోతే 10,000 మంది ఫాలోవర్లు ఉన్నా సరే వాళ్ళు వెంటనే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారు. సో రీసెంట్ గానే నా అన్వేషణ పెద్ద ఫైట్ చేస్తున్నారు దీని మీద. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
సో బెట్టింగ్ యాప్స్ వల్ల అది నిజంగానే చాలా మంది చనిపోతున్నారు, ఎంతో మంది. మెయిన్ గా ఏంటంటే ఫస్ట్లీ మీరు స్టార్ట్ చేశారు న్యూ ఛానల్, కంగ్రాట్స్ అండ్ ఎక్కువ Subscribers రావాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you.
And thanks for this opportunity.
Thank you.
So illegal websites in the sense, ఈ ఆన్లైన్ లో చాలా మటుకి ఇప్పుడు ఇల్లీగల్ వెబ్సైట్స్, మ్యానిపులేటెడ్ గేమ్స్. చాలా మందికి తెలియదు ఏంటంటే ఇల్లీగల్ వెబ్సైట్సే, దానిలో వచ్చే గేమ్స్ అన్ని కూడా మ్యానిపులేటెడ్ గేమ్స్. మ్యానిపులేటెడ్ అంటే రిగ్డ్ గేమ్స్ అంటారు. అంటే విన్నింగ్ ని ఆల్టర్ చేస్తాయి. అంటే మనం గెలుస్తాము అనుకున్న నంబరు, లేదంటే ఆ నంబర్ రావాలి అనుకున్న నంబర్ ఆల్టర్ అయింది, అది పడకుండా చేస్తారనమాట. అలాంటి రిగ్డ్ టేబుల్స్ కానీ, రిగ్డ్ ఆ యొక్క ప్లేయింగ్ కార్డ్స్ కానీ చాలా ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయి.
యాక్చువల్లీ ఒకటండి, ఇప్పుడు నేను ఏమడుగుతున్నా అంటే ఏదైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళందరికీ శిక్షలు పడతాయా, పడవా?
అది యాక్చువల్గా ఏంటంటే మనకి IT లా, ఈ గేమింగ్ యాక్ట్ లాస్ అనేవి చాలా వీక్ గా ఉన్నాయి ఇండియాలో. Not only India, IT law అయితే కనుక వరల్డ్ వైడ్ గా కూడా ఈ క్లాసిఫికేషన్స్ అవ్వలేదు, క్రైమ్ క్లాసిఫికేషన్ అవ్వలేదు. దానిలో మోటివ్స్ ఇట్లా ఇవన్నీ ఏంటంటే ఫస్ట్ ఇప్పుడిప్పుడే రీసెంట్ గా స్టార్ట్ అయింది కాబట్టి ఒకటి రెండు కేసుల తర్వాత రిఫార్మ్స్ అనేవి జరుగుతాయి. అప్పటి వరకు ఇనిషియల్ గా వచ్చే కేసులన్నీ కూడా కాస్త హైలైట్ అయితే కొంచెం హడావుడి అవుతుంది తప్పితే వీటికి పెద్ద సెంటెన్స్లు ఏమి ఉండవు. బట్ దీనిలో రీసెంట్ గా సెక్షన్ 111 సంథింగ్ ఏదో పెట్టారు. దానిలో ఏంటంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద అయితే కనుక పెద్ద శిక్షలు పడే ఛాన్సెస్ ఉన్నాయి. దానికి కూడా మళ్ళీ కోర్ట్ ఆఫ్ లాలో ఏంటంటే
ఇది ఆర్గనైజ్డ్ క్రైమే కదా మరి, ఎందుకంటే బయ్యా సన్నీ యాదవ్, నా అన్వేషణ అంటే అతను ప్రమోట్ చేయట్లేదు, ప్రమోట్ చేసిన వాళ్ళ మీద తిరగబడుతున్నాడు. సో నా బయస్ సన్నీ యాదవ్ కావచ్చు, పరేషన్ బాయ్స్ ఇమ్రాన్ ఖాన్ కావచ్చు, హర్ష సాయి కావచ్చు, మిగతా ఇన్ఫ్లుయెన్సర్ చిన్న చిన్న వాళ్ళు కూడా కావచ్చు, వీరందరూ కూడా ఒక ఆర్గనైజ్డ్ లైక్ ఎట్లా అంటే టెలిగ్రామ్ లో రండి, ఈ లింక్ నొక్కండి, డబ్బులు వచ్చేస్తాయి, 500 మీకు బోనస్ వస్తాయి, ఈ విధంగా ప్రజల్ని మభ్యపెట్టి డబ్బులు బాగా గుంజేస్తున్నారు. సో దాని గురించి చెప్పండి.
ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే నేను అదే చెప్తానండి. Yes, we agree these are illegal casinos, organized క్రైమే. Organised crime అన్నప్పుడు ఏంటంటే టోటల్ స్పెక్ట్రమ్ లో ఉన్న మొత్తం అందరినీ అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి అని అన్నప్పుడు వీళ్ళంతా కూడా ఈ మధ్యన వచ్చిన చిన్న చిన్న వాళ్ళే తప్పితే పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది, ఇప్పుడు సోనీ సూద్ గారు ఉన్నారు, 1xBet అని చెప్పి ఒక దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. ప్లస్ ఇంతకు ముందు చాలా మంది సెలబ్రిటీస్ ఉన్నారు, పేర్లు చెప్తాను నేను తర్వాత. సో చాలా మంది ప్రమోట్ చేశారు అవి. కాకపోతే మెయిన్గా ఏంటంటే ఇక్కడ క్లాసిఫికేషన్ మెయిన్ అండి. క్లాసిఫికేషన్ అంటే ఇప్పుడు నాన్వేషన్ గారు ఫైట్ చేస్తున్నా సరే, తర్వాత సజ్జనర్ గారు పెట్టిన మెసేజెస్ కైనా ఏంటంటే మెయిన్గా చెప్పే క్లాసిఫికేషన్, వాళ్ళు against the illegal betting websites, against the betting. Illegal websites గురించి అయితే కనుక ఒకలా వస్తుంది, ఈ మ్యానిపులేటెడ్ గేమ్స్ ఇవన్నీ వస్తాయి. అప్పుడు దీనిలో ఏంటంటే ప్రమోటర్స్ ఉంటారు, దానిపైన రిలే చేసేవాళ్ళు ప్రొవైడర్స్ ఉంటారు. అసలు ఈ గేమ్స్ ఎక్కడ నుంచి అంటే మాల్టా గేమింగ్ అథారిటీ లైన్ ఉంది, ఐలాండ్ ఉంది, ఐలాండ్ లో మాల్టా అనే కంట్రీ ఉంది, అక్కడ నుంచి సో ఈ రిలే జరుగుతుంటే మధ్యలో వీళ్ళందరూ ఉంటారు, డెవలపర్ ఉంటాడు, అసలు బ్యాంకింగ్ సెక్టర్ ఎలా, ఎవడు ఈ పేమెంట్ గేట్వేస్ ఇస్తున్నారు, ఇవన్నీ వస్తాయి. సో వేస్తే టోటల్ స్పెక్ట్రమ్ అందరినీ కలిపేసేసేయాలి. ఈ చిన్న ఫిష్, బిగ్ ఫిష్ చాలా ఉన్నాయి. సో ఇప్పుడు నాన్వేషన్ గారు కానివ్వండి, ఇప్పుడు సజ్జనర్ గారు కానివ్వండి, వాళ్ళు ఫైట్ చేసేది ఎగనెస్ట్ బెట్టింగ్ అయితే అది మళ్ళీ డిఫరెంట్ స్టోరీ. అలాంటప్పుడు దగ్గుబాటి రానా గారు కానివ్వండి, లేదంటే మన ప్రకాష్ రాజ్ గారు కానివ్వండి, మన విజయ్ దేవరకొండ గారు కానివ్వండి, నిధి అగర్వాల్ హీరోయిన్ కానివ్వండి, ఇక్కడ చాలా మంది చేశారు. ఇవన్నీ ఆల్రెడీ మొత్తం చేయాల్సిన డ్యామేజ్ అంతా 5-6 ఇయర్స్ బ్యాక్ నుంచి చేసేసి వచ్చేసారు.
ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేస్తారంట.
మరి అందరినీ చేయాలండి, అగెనెస్ట్ the betting అని అందరూ చేయాలి. సో ఇక్కడ ఏంటంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఇష్యూ, అక్కడ ప్లాట్ఫామ్ అంతా కూడా అక్కడ నుంచి స్టేట్ గవర్నమెంట్కి ఏంటంటే they can allow or deny online casinos. మీరు కావాలంటే కనుక రెవెన్యూ కోసం అది మీరు ఉంచొచ్చు, ఉంచకపోవచ్చు అనేది subject. So at the same time illegal casinos ని వీళ్ళు ఎంత ఫైట్ చేసినా కూడా చివరాఖరికి వీళ్ళకి బై ప్రొడక్ట్ ఉండేది జీరో, ఏమి రాదు. సో పూర్తిగా అరికట్టాలంటే పూర్తిగా బెట్టింగ్ మీద ఫైట్ చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు ముందుకు రావాలి. Only online casinos, illegal online websites గురించే మా ఫైట్ అని చెప్పేసి వాళ్ళు కనుక డిక్లేర్ చేస్తే అప్పుడు ఏమవుతుంది మీకు ఈ యొక్క రిఫార్మ్స్ చాలా చేయాల్సి ఉంటుంది. రిఫార్మ్స్ ఎలా అంటే ఇల్లీగల్ వెబ్సైట్స్ డౌన్ చేయాలి అని అంటే కనుక మీరు డౌన్ చేయలేరు. అది డౌన్ చేయాలని అంటే కనుక మీరు చూడండి, మూవీ రూల్స్, ఐబొమ్మ ఇలాంటి వెబ్సైట్స్ ఉన్నాయి మార్కెట్లో, బెదిరిస్తున్నారు.
వాళ్ళు ఇంకా బెదిరిస్తున్నారు.
సో అవి బ్లాక్ చేయగలిగారా? వాళ్ళకి సబ్ డొమైన్స్ ఉంటాయి, టెక్నికల్ గా తెలిసిన వాళ్ళకి అర్థమైంది. ఈ రోజు వీళ్ళు బ్యాన్ చేయమని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ కు మెయిల్ పెట్టినప్పుడు ఆటోమేటిక్ ఇంకో సబ్ మన బ్లింక్ ఆఫ్ అయినాయి, కళ్ళు మూసి కళ్ళు తెరిసే లోపల వేరే వెబ్సైట్ వేరే లింక్ ద్వారా మళ్ళీ అది ఆపరేట్ అవుతూనే ఉంటుంది, దాన్ని ఎవడో ఆపలేడు. సో ఇల్లీగల్ వెబ్సైట్స్ కూడా ఆపలేరు వీళ్ళు అదే ఫైట్ అయితే కనుక. అప్పుడు ఏమవుతుంది, మీరు మీరు ఎంత ఫైట్ చేసినా వేస్టే కదా. అవి ఆపరేట్ ఈ 4 రోజులు ముచ్చట, ఈ 4 రోజులు మీరు గోల్ చేస్తారు, లేదంటే ఒక నెల రోజులు చేస్తారు, 6 నెలలు చేస్తారు, ఇంకేం చేయలేరు. ఎగనెస్ట్ the betting అయితే కనుక ఫస్ట్ మీరు చేయాల్సింది క్రికెట్ ఆపాలి. క్రికెట్ 5 సంవత్సరాలకు ఒకసారి క్రికెట్ దేనికంటే 5 సంవత్సరాలకు ఒకసారి వరల్డ్ కప్ ఏదో ఉంటది, సంవత్సరానికి ఒకసారి సరే గేమ్ పెట్టుకున్న ఓకే, సంవత్సరంలో ఆ టెస్టులు 12 నెలలు ఇదే గేమ్ అయితే కానీ ఎంత వర్కింగ్ అవర్స్ పోతున్నాయి ఇప్పుడు ఇండియాలో ఎంత వర్కింగ్ అవర్స్ వేస్ట్ అవుతున్నాయి చెప్పండి.
క్రికెట్ దానికి సంబంధం ఏంటండి? ఐపీఎల్ పెడతా ఉంటే టెస్టులు ఉంటాయి, వన్డేలు ఉంటాయి.
ఆ గేమ్లు చూసుకుంటా దేనికి పెడుతున్నారు గేమ్స్? బెట్టింగ్ గురించి కాదా? ఇంకేమన్నా ఉందా కారణం? క్రికెట్ మ్యాచ్లు జరగటానికి కారణం, మెయిన్ కారణం అదే, బెట్టింగ్ జరుగుతుంది కాబట్టి దాన్ని రన్ చేస్తే ఏదో ఫామ్ లో బెట్టింగ్ అనేది చాలా ఫామ్స్ లో ఉంటుంది. ఇప్పుడు రేస్ క్లబ్లు ఉన్నాయి తెలంగాణలో, బంద్ చేశారంటే ఇంకా రన్ అవుతుంది, అది బెట్టింగ్ కాదా? అంటే బడాబాబుల గేమ్ అని చెప్పేసి దాన్ని అలా ఉంచారా? అది కూడా ఏనాడు ఎరాడికేట్ చేయాలి కదా. సో పూర్తిగా ఎరాడికేషన్ అనేది కుదరదండి. బేసిక్గా మీరు తీసుకుంటే కనుక పూర్తి ఎరాడికేషన్ అంటే ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు మద్యపాన నిషేధం చేశారు. చేస్తే ఏమైందండి? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డబుల్ సేల్, త్రిబుల్ సేల్స్ అయింది. అప్పుడు ఏం చేశారు? రెగ్యులరైజ్డ్ అంటే I mean ఇప్పుడు ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు తాగడానికి లేదు, ఆ బోర్డ్స్ పెట్టేసి ఇప్పుడు ఆ యొక్క ఆల్కహాల్ అనేది నడుస్తూ ఉంది. చనిపోవటం గురించి మీరు మాట్లాడుతున్నారు, చనిపోవటం ఆల్కహాల్ వల్ల ఎంతమంది చనిపోతున్నారు? చనిపోవట్లేదు, అది కూడా బ్యాన్ చేయాలి.
అంటే బెట్టింగ్ యాప్స్ నిజంగా చాలా మంది చనిపోతున్నారు కదా.
చనిపోతున్నారండి, చనిపోతున్నారు. దానికి ఆన్సర్ ఏంటంటే లీగలైజ్డ్ గ్యాంబ్లింగ్ తీసుకురావాలి. నేను ఇక్కడ ఏం చెప్పదలుచుకుంటున్నానంటే ఇప్పుడు ఈ యొక్క ఇల్లీగల్ వెబ్సైట్స్ ఎందుకు నడుస్తున్నాయి? మనకున్న గ్రీడ్ వల్ల ఒక రూపాయి పెట్టేసి కోటి రూపాయలు సంపాదించుదాము, లేదంటే కనుక ఒక 50 లక్షలు పెట్టి సంపాదిద్దాం, ఆ యొక్క గ్రీడ్ వల్లే జనం డబ్బులు కోల్పోతున్నారు, చనిపోతున్నారు. అఫ్ కోర్స్ ఇల్లీగల్, ఆడేవాడికి తెలియదండి రిస్క్ ఫ్యాక్టర్. ఆడేవాడు చిన్నపిల్లవాడేం కాదు కదా, ఆడేవాడు అందరూ తెలుసు కదా.
అవును
అవన్నీ తెలుసుకుని కూడా వాళ్ళు ఆడి పాప లాస్ట్కి వచ్చేసరికి చనిపోతే 100% that is అది చాలా తప్పు. ఎందుకు ఓడిపోతున్నారు? రిగ్డ్ గేమ్స్ వల్ల. నా పాయింట్ ఏంటంటే ఇల్లీగల్ క్యాసినోస్, ఆన్లైన్ లో ఉన్న క్యాసినోస్ లో ఉండే గేమ్స్ అన్ని రిగ్డ్ గేమ్స్. అంటే డైరెక్ట్ గా గేమ్ ప్లేయర్ ని మ్యానిపులేట్ చేస్తున్నారు. రెండోది యానిమేషన్ గేమ్స్. మీరు ఏవియేటర్ అనే గేమ్ చూసుంటారు, ఏరోప్లేన్ ఎగురుతాడు దిగుతాడు, అది న్యాచురల్ గా దిగి ఎగురుతూ ఉంటుందండి చెప్పండి?
అవును. లేదు లేదు.
న్యాచురల్ అది మ్యానిపులేటెడే కదా. వాడు ఎక్కడ డౌన్ చేయాలంటే అక్కడ డౌన్ చేస్తే 28,000 కోట్లు రోజుకి దాని బిజినెస్ అండి వరల్డ్ వైడ్ గా.
ఇది ఏవియేటర్ గేమ్ వా,
ఓన్లీ ఏవియేటర్ గేమ్ కి జరిగే బిజినెస్ వచ్చి 28,000 కోట్లు ఓన్లీ ఒక్క బిజినెస్, ఒక్క గేమ్ మీద వన్ డేలో జరిగేది.
వన్ డే.
ఎస్, ప్రొజెక్షన్ ఇంకా పెరుగుతూనే ఉంది. సో ఇలాంటి గేమ్స్ వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా జనం డబ్బు కోల్పోతున్నారు. అత్యాస ఒకటేసారి అది ఎక్కువసేపు ఎగిరితే కనుక మనకి ఇంకేముందో 10 కోట్లు కొట్టేసి 5 కోట్లు కొట్టేసి అని చెప్పి ఆడతా పాపం వాళ్ళ డబ్బు పోగొట్టుకుంటున్నారు. అది illegal, I mean manipulated and rigged అని తెలియక పోగొట్టుకుంటున్నారు. నేను చెప్పేది ఏంటంటే ఇల్లీగల్ బెట్టింగ్ ఆగాలి అని అంటే మీరు ఏమీ చేయలేరు. దాన్ని ఎంత బ్యాన్ చేసినా ఏదో ఒక ఫామ్లో వస్తూనే ఉంటుంది. దానికి ఏం చేయాలంటే ఫారిన్ కంట్రీస్లో ఆల్రెడీ ఈ గేమింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు యూకేలో కానివ్వండి, యూఎస్లో కానివ్వండి, క్యాసినో వెబ్సైట్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ఎలా ఉంటాయి అంటే మీరు ఒక సిటిజన్, అమెరికన్ సిటిజన్ లేదంటే ఒక యూకే సిటిజన్, మీ సోషల్ సెక్యూరిటీ నెంబర్తో మీ కేవైసీ ఇచ్చి లాగిన్ అయ్యి గేమ్ ఆడుకుంటారు.
ఓకే.
అక్కడ క్లియర్గా మీకున్న లిమిట్స్ అనేవి ఆ వెబ్సైట్ వాడికి తెలుసు. మీరు ఆడేటప్పుడు ఇష్టం వచ్చినట్టుగా మీరు బెట్లు పెట్టేస్తారు అనుకోండి మెంటల్ మెంటల్గా, అప్పుడు ఏమవుతుందంటే అల్గారిథం ఆటోమేటిక్గా స్టడీ చేస్తుంది, వీడు ఫ్రస్ట్రేటెడ్గా గేమింగ్ ఆడుతున్నాడు అని చెప్పి అల్గారిథం రెస్పాన్సిబుల్ గేమింగ్ ఆడుతున్నాడు లేదా అని అది స్టడీ చేస్తూ ఉంటుంది. ఇష్టం వచ్చినట్టుగా ఒక రాంగ్ వేలో బెట్టింగ్ ప్యాటర్న్స్ కనుక అది అబ్జర్వ్ చేస్తే ఇమీడియట్గా మిమ్మల్ని బ్యాన్ చేసేస్తుంది. యూకేలో కానీ యూఎస్లో కానీ బ్యాన్ చేసి మీకు ఒక మెయిల్ వచ్చేస్తుంది అనమాట. మీరు పలానా గ్యామ్లింగ్ ఎడిక్షన్ సెంటర్కి వెళ్ళి ఒక 10 days, 1 week, 20 days అక్కడ మీరు ఉండి ఆ గ్యామ్లింగ్ సెషన్స్ అటెండ్ అయ్యి అప్పుడు రండి, మీకు గెలుచుకున్న డబ్బులు మీకు వెనక్కి ఇచ్చేస్తామని చెప్తుంది వెబ్సైట్. సో మీరు గెలుచుకుంది కాదు, పెట్టిన డబ్బులు గెలుచుకున్నాయి కాదు. ఇప్పుడు ఒక 20 లక్షలు పోగొట్టుకున్నారనుకోండి, ఆ డబ్బు కూడా ఏం చేస్తుంది అంటే ఆ గ్యామ్లింగ్ అథారిటీ మధ్యలో ఉంటుంది అనమాట. ఆ రెస్పాన్సిబుల్ గేమింగ్ అంటే అది, వాడు పోగొట్టుకున్న డబ్బులు వెనక్కి ఇచ్చేసిద్ది.
ఓకే.
ఇచ్చేసి ఇక జీవితంలో వాడు ఆ గ్యామ్లింగ్ ఆడటానికి లేకుండా అన్ని వెబ్సైట్లో ఆ డేటాబేస్లో వాడి సోషల్ సెక్యూరిటీ నెంబర్తో ఆ యొక్క రికార్డ్ అనేది ఉండిపోద్ది. ఇక లైఫ్లో ఎక్కడ ఆడుకోలేడు. అప్పుడు ఏం చేస్తారు, అలా జరుగుద్దని ఒక రెస్పాన్సిబుల్ గేమింగ్ ఆడతారు. ఇక్కడ గేమింగ్ కరెక్టా తప్ప, అసలు గేమింగే తప్పు కదా అని అంటే కనుక నేను అదే చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ వెనక్కి వచ్చేసరికి ఈ రోజున కొత్తగా 50 సంవత్సరాల నుంచి ఈ యొక్క బెట్టింగ్లు అనేవి ఏం స్టార్ట్ అవ్వలేదు. వేల సంవత్సరాల కిందట ఫర్ అన్ ఎగ్జాంపుల్ మహాభారత యుద్ధం.
అవును అవును.
మహాభారత యుద్ధం జరిగింది ఏంటి, దేనివల్ల? ఆ యొక్క జూతం వల్ల.
బెట్టింగే. అవును.
ఆ జూదం వల్ల అనుకునే కంటే జూదంలో జరిగిన ఆ శకుని వేసిన పాచికలు మ్యానిపులేటెడ్. పల్నాటి యుద్ధం జరిగింది. యుద్ధం జరిగిందంటే గ్యామ్లింగ్ వల్ల కాదు, కత్తికి పూసిన విషం వల్ల. సో ఆ యొక్క మ్యానిపులేషన్ వల్ల అదంతా కూడా హెడేక్ అయింది. కానీ ఇప్పటి నుంచో కూడా జనానికి ఇప్పుడు మీరు చెప్పండి, సడన్ గా ఆపేసాం అనుకోండి, మేము ఇప్పుడు సంక్రాంతి ఉంది ఎగ్జాంపుల్, సంక్రాంతికి కొన్ని లక్షల మంది వెళ్తారు, అందరూ ముగ్గులు పోటీలు చూడటానికి వెళ్తారండి చెప్పండి మీరు?
లేదు లేదు, కోడి పందాలు లేకపోతే పందాలు వేయటానికి వెళ్తాం.
అంతే. మీరు అవన్నీ ఆపేశారు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, రేపు పొద్దున ఏ సీఎం గెలుస్తాడు, ఈ సీఎం గెలుస్తాడు, ఏదో ఒకటి మనిషికి కావాల్సిన ఏదో ఒక బెట్టింగ్ చేయాలి, అది ఉంటారండి.
బెట్టింగ్ అనేది అసలు ఆగదంటారా?
ఆగదండి, ఎలా ఆగిద్దండి, ఆగదు. In my point of view, that is my point of view, ఆగదని నేను అనుకుంటున్నాను. మీరేం చెప్తారు, ఆగుద్ది అంటారా? అదే నేను చెప్తాను, సడన్ గా మందు ఎరాడికేట్ చేద్దామని చూశారు పెద్ద పెద్ద మంచి సీఎంలు. ఏం చేశారు, ఆడవాళ్ళు ఎంతమంది అండి పాపం ఎంత ఫైట్ చేశారు, కొన్ని 10-20 సంవత్సరాలు 2 decades 3 decades fight చేశారు. ఆగిందా? తాగడం ఆపారు ఎవడన్నా? అంతే. జూదం కూడా అంతే. నేనేమంటున్నానంటే ఇల్లీగల్ వెబ్సైట్స్ ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. మీరు ఎంత ఫైట్ చేసినా కూడా దానిలో మీకు వచ్చేది ఏమి ఉండదు. లాస్ట్కి వచ్చేసరికి మీరు మళ్ళీ కామ్ అయిపోతారు. కానీ దీన్ని ఇప్పుడు క్లబ్స్ ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు క్లబ్స్ని మళ్ళీ రీఓపెన్ చేసుకుని గవర్నమెంటే టెండర్కి పిలిచి సర్టిఫైడ్ గేమింగ్లో ఏంటంటే ఈ దరిద్రాలన్నీ ఉండవు.
ఓకే.
ఏ దరిద్రాలు, ఏరోప్లేన్ ఎగటాలు దిగటాలు ఏం ఉండవు. సర్టిఫైడ్ గేమింగ్ లో ఇంకోటి ఏంటంటే వేసే పేకల దగ్గర నుంచి ఏ ఆడే గేమ్ వరకు అన్ని కూడా government undertaken third party services verify చేస్తాయి. ఇది దీనిలో ఏమన్నా కోడెడ్ ఉందా, దీనిలో ఏమన్నా మోసం ఉందా, ఆల్రెడీ ఫారిన్ కంట్రీస్ లో ఇది ఉంది.
అనేది చెక్ చేసుకుని ఆడనేస్తుంది. అది నువ్వు ఎక్కువ మొత్తంలో డబ్బు ఆడుతుంటే వాడిని బ్యాన్ చేసేస్తుంది. సో ఆ యొక్క రూల్స్ తీసుకురావాలి. ఇప్పుడు లాటరీ సిస్టమ్ ఉంది అమెరికాలో, పవర్ బాల్ లాటరీ ఉంది. ఒక రూపాయి పెట్టి వాడు తీస్తే వాడు ఎవడో రోడ్డు మీద ఆడుకునేవాడికి 15,000 కోట్లు తగిలింది.
అవును,
వాడు లైఫ్ చేంజ్ అవుద్ది. ఇక్కడ అందరూ అదే మనసులో బయటికి అనరు కానీ అంతే కదా, ఏదో నా లైఫ్ మారాలనుకో ఒక రూపాయి పెట్టి తీసుకుంటే ఓకే.
అంతే అన్నాం అంతే.
ఇక్కడ ఇల్లీగల్ వెబ్సైట్స్ ఏంటంటే కోట్లు కోట్లు బాగొట్టుకుంటున్నారు, తర్వాత ఫ్యామిలీ ఫ్యామిలీ సూసైడ్స్ చేసుకుంటారు. That is తప్పే, నేను కాదంటలేదు. ఇప్పుడు నాన్వేషన్ గారు కానీ వీళ్ళు తీసుకున్న ఫైట్ కరెక్టే, కానీ పూర్తిగా మీరు ఎరాడికేట్ చేయలేరు బెట్టింగ్ని. బెట్టింగ్ ఇంకొక ఫామ్లో వస్తూనే ఉంటుంది. ఆల్రెడీ ఇంకొక ఫామ్ లో నడుస్తూనే ఉందిగా. మీకు ఎగ్జాంపుల్ చెప్పా, క్రికెట్ ఇన్ని సంవత్సరానికి ఇన్నిసార్లు దేనికి అని అడుగుతున్నా, అంతే కదా.
అప్పుడు క్రికెట్ ఆపేయాలంటారా?
మరి ఆపాలి అంటే పూర్తిగా ఆపాలి. అంటే మీరు అన్నారు ఆపాలా అని క్రికెట్ని, ఇవన్నీ ఆపుతారు, తర్వాత క్రికెట్ బెట్టింగ్ ఆడుకుంటారు. క్రికెట్ ఆపితే క్రికెట్ బెట్టింగ్ ఆడుకుంటారండి. అదే ఆపేస్తే రేస్ క్లబ్లకి వెళ్ళి గుర్రపందాలు ఆడుకుంటారు. ప్రతి వారం జరుగుతూనే ఉన్నాయి కదా, ఇక్కడ మలక్పేటలో ఉన్నాయి, లేదంటే బాలనగర్లో ఇంకో చోట ఉన్నాయి, వెళ్ళి ఆడుకుంటారు, ఆడికి వెళ్ళి ఆడుకుంటారు. అవి కూడా ఆపేశారు అనుకోండి, చెప్పాను కదా కార్పొరేట్ ఎలక్షన్లో ఎవరు కార్పొరేటర్ అవుతారు, ఎవరు కార్పొరేటర్ దాని మీద పందాలు కాసుకుంటారు, అంతే. చెప్పండి, మీరు చెప్పండి, అంతే కదా.
అంతే అంతే అవును.
సో దీనికి సొల్యూషన్ ఏంటంటే గవర్నమెంట్, ఎందుకంటే మనం దీని గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే గవర్నమెంట్ కూడా ఐడియా ఉండదు. ఎందుకంటే ఈ దరిద్రాల గురించి అలా తెలియదు. వాళ్ళు ఎంతసేపు పాలసీ మేకింగ్, ప్రజల కోసం ఏం చేయాలి ఏంటి, రేపొద్దున ఏ ప్రాజెక్ట్ కట్టాలి ఏంటి, ఈ ఆలోచనలో ఉంటారు. ఈ పేక ముక్కల గురించి ఆడే గేముల గురించి గవర్నమెంట్లో ఉన్న సీఎంలకి మినిస్టర్లకి తెలియదు కదా. సో మనం ఈ ఎక్స్ప్లెనేషన్స్ లేదంటే ఒక ప్యానల్ పెట్టి వాళ్ళు ఎవరు ఇప్పుడు ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళు వచ్చి ఒక ప్యానల్ పెట్టి దీని గురించి ఒక డిస్కషన్ నడిపితే పూర్తి ఎరాడికేషన్, నేను అనేది పూర్తి సొల్యూషన్ నేను అడుగుతుంది. పూర్తి సొల్యూషన్ మీరు చేసుకునే ఫైట్లో అయితే పూర్తి సొల్యూషన్ రాదు అంటున్నాను నేను.
ఓకే. అంటే ఇంకొకటి, నిన్న నా అన్వేషణ ఇమ్రాన్ ఖాన్ హైదరాబాద్లో పరేషన్ బాయ్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ, సో అతను ఇక్కడ హైదరాబాద్లో ఉంటాడు. సో ఇమ్రాన్ ఖాన్ని నా అన్వేషణ మీ నాన్నది మీ అమ్మది అని సో విపరీతంగా బూతులు తిడతా ఉంటారు.
అవును,
ఒక వీడియో బయటకు వచ్చి దానికి ఏమంటారు?
ఇప్పుడు నాన్వేషన్ గారు he's a good social influencer, okay. ఆయన చాలా మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆయన నోటితోనే మీకు ఒకటి వినిపిస్తాను. ఆయన నోటితోనే ఏం చెప్పారు, క్యాసినోలో ఆడండి, మీకు చెప్తాను చూడండి. మీరు విన్నారా ఇది ఎప్పుడైనా?
సంపాదించాలి అని ఆడుతాడో వాడు అక్షరాల లాస్ అయిపోతాడు.
లాస్ అయిపోతాడు,
జస్ట్ ఫన్ కోసం ఎవడైతే ఆడతాడో వాడు గెలుస్తాడు ఎప్పుడు. నేను ఇంతకు ముందు
గెలుస్తాడు, అప్పుడు
అవును
డబ్బుల కోసం ఆడాను, ఎప్పుడు లాస్ అయిపోయాను. ఎప్పుడైతే ఫన్ కోసం ఆడటం మొదలు పెట్టానో ప్రతిసారి విన్ అవుతున్నాను తెలుసా మీకు. ఇప్పుడు చేంజ్ చేయడానికి వెళ్తున్నాను క్యాషియర్ దగ్గరికి, ఆడుతున్నాను ఇంకా చేంజ్ చేసేసాను ఆల్మోస్ట్ $80.
విన్ అవుతున్నాను.
యాహూ!
ఓకే,
అవును
ఎప్పుడైనా క్యాష్ లో ఒకళ్ళు ఆడితే ఇంటర్నేషనల్ దగ్గర చిన్న అమౌంట్ ఆడాలి, కోట్లలోని మనం ఆడుతుంది, మనం కోటీశ్వరులం కాదు. జస్ట్ ఫర్ the ఎప్పుడైనా క్యాష్ లో ఒకళ్ళు ఆడితే
సో ఆయన కరెక్టే చెప్పాడు, చిన్న అమౌంట్లతో ఆడండి ఆడుకోండి అని చెప్పి చెప్పాడు, ఆయనే చెప్పాడు. So betting is okay, illegal betting is not good, అంతే కదా ఆయన అభిప్రాయం అయితే కనుక.
అవును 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 అవును
ఈ లెక్కలో ఈ ఫైట్ లో మనం అర్థం చేసుకోవాల్సింది ఆయన నోటితో చెప్పింది.
అవును
సో అలాంటప్పుడు దాని గురించి అట్లా ఫైట్ చేయడం ఓకే. కానీ when it comes to ethics, morals ఇట్లా మాట్లాడాల్సిన వాడు డైరెక్ట్ వాళ్ళ తల్లిదండ్రులను వెళ్ళి, వాళ్ళ తల్లిదండ్రులు తిట్టాల్సిన అవసరం లేదు కదా నోటుకు వచ్చిన బూతులు. ఎందుకంటే ఒక రెస్పాన్సిబుల్ ఇన్ఫ్లుయెన్సర్ ఆయన.
అవును.
అట్లా డైరెక్ట్గా అట్లా ఎలిగేషన్ చేయకూడదు, చాలా తప్పు. మనుషులు చనిపోతున్నారంటే ఎస్ చనిపోతున్నారు, బోత్ సైడ్స్ తప్పులు ఉన్నాయి. వాళ్ళు చేసినవి చాలా అతిపెద్ద తప్పులు, హీనస్ క్రైమ్స్. ఎవరో ప్రమోటర్స్ చేసినాయి ఇల్లీగల్ క్యాసినోస్ని, మ్యానిపులేటెడ్ గేమ్స్ని వాళ్ళు చెప్పడం, బయటికి ప్రమోట్ చేయడం అనేది చాలా తప్పు, అగ్రీడ్. అంటే అట్ the same time ఆడినోడిది కూడా తప్పే 100%. సరే పాపం చనిపోయారు అలా అన్నప్పుడు చనిపోయే ఆల్కహాల్లో కూడా తాగి చాలా మంది చనిపోతున్నారు, సిగరెట్లు తాగి చాలా మంది చచ్చిపోతున్నారు. వెళ్ళి హాస్పిటల్లో చూడండి రోగులు అయ్యి ఈ కిడ్నీలో లివర్లో పోయి చాలా మంది ఎవ్రీవేర్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి. నేననేది ఏంటంటే దీన్ని రెగ్యులరైజ్ చేసుకోవాలి. I mean ఈ యొక్క సర్టిఫైడ్ గేమింగ్ ఏంటంటే గవర్నమెంట్ అండర్టేకెన్గా తీసుకొని ఇలా చేసినప్పుడు ఈ యొక్క వెబ్సైట్స్ అనేవి తగ్గుముఖం పడతాయి, ఈ యొక్క ఇల్లీగల్ గేమింగ్ అనేది తగ్గుముఖం పడతాయి అనేది నా ఆలోచన. ఇంకోటి అన్వేష్ గారు ఆయన పర్సనల్గా అనాల్సిన అవసరం లేదు. ఈ కెన్ అతను ఇంకో విధంగా కూడా చెప్పొచ్చు. అండ్ ఈయన మన సజ్జనార్ గారి గురించి కూడా encounter specialist, encounter specialist, that is heinous word. ఏంటంటే అది ఒక
ఆయన ఎన్కౌంటర్ స్పెషలిస్టే కదా మరి.
ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అనకూడదని, is a good police officer.
Okay, I'm also agree that, but ఆయన గుడ్ పోలీస్ ఆఫీసరే. బట్ ఒకప్పుడు
ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని అది ఎవరు ట్యాగ్ లేదు, మనం అనుకోవటమే. ఆయనకేం గవర్నమెంట్ ఇచ్చిన
అంటే డిపార్ట్మెంట్ లో పేర్లోనూ అంటారా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని?
ఏది ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని ఎవరు రాయరండి బ్రాకెట్లో వేసి.
జస్ట్ మనం డిపార్ట్మెంట్ లో ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళకి సరదాగా అనుకుంటారా కదా.
సరదాగా అనుకుంటారు. కాకపోతే ఇప్పుడు ఆ పేరుని పెట్టేసి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని చెప్పి రాసేసి అది ఒక హీనస్ వర్డ్. బేసిక్గా ఆయన is good police officer, good cop. And ఆయన ఇంతకుముందు చాలా చేసిన వర్క్స్ చూస్తే కనుక మంచి అచీవ్మెంట్స్ ఉన్నాయి ఆయనకి. We can say good IPS officer. అట్లా చెప్పుకుంటూ పోవాలి తప్పితే పద్దాక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ లేదంటే కనుక ఎక్స్ నక్సల్ అని చెప్పేసి అట్లా రాయకూడదు, చాలా దరిద్రంగా ఉంటుంది. చెప్పే ఫైట్ ఏంటనేది ప్రాపర్గా చెప్పాలి. ఈయన కూడా ఇది తప్పు అంటున్నారు, ఎస్ తప్పే. లాస్ట్ చిల్లర బ్యాచ్ని తీసుకెళ్ళి లోపల వెళ్ళి ఇప్పుడు నాని ఉన్నాడు, నాని కంటే ముందు చాలా మంది చేశారు. ఫస్ట్ స్టార్టింగ్ అందరిని తీసుకెళ్ళి లోపల వేయాలి, నాని మీద ఒకటేసారి మీద పడ్డారు. అతను తప్పు ఉంది, అతను పాపం అని అంటలేదు, బయటకు వచ్చాడు సార్, 3 days తర్వాత బయటకు వచ్చాడు. మొత్తాన్ని తీసుకెళ్ళి సెలబ్రిటీస్ ఉన్నారు దీనిలో, సెలబ్రిటీని ఫస్ట్ తీసుకెళ్ళి ఒకళ్ళు ఇద్దరు లోపల వేస్తే తెలుస్తుంది, ఆ చేంజెస్ ఏమైనా ఉంటే కనుక అప్పుడు అవుతాయి. దీనికి చేయాల్సింది ఏంటంటే రిఫార్మ్స్ చేయించాలి. రిఫార్మ్స్ స్టేట్ లెవెల్లో కాదు, సెంట్రల్ నుంచి వీటికి చేయాల్సిన రిఫార్మ్స్ చాలా ఉన్నాయి. దాని
అంటే ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల వ్యాప్తంగా సుమారు 700 మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నారు. సో ఆ 700 మందిని అరెస్ట్ చేయాలి కదా ఇప్పుడు.
700 మందే కాదండి, 700 మంది వెనకాల ఉన్న ఆ యొక్క ప్రొవైడర్స్ ఎవరున్నారో వాళ్ళని, డెవలపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని, ఈ యొక్క యాప్స్ వెబ్సైట్స్ ఎవడు డెవలప్ చేశాడు, డెవలప్ చేసినప్పుడు బేసిక్ ఏంటంటే ఈ ఇండియాలో నేను వాడతాను ఈ వెబ్సైట్ అని చెప్పి చెప్తే ఏ డెవలపర్ చేయకూడదు యాక్చువల్గా ఆ వెబ్సైట్ని. బట్ వీళ్ళు ఏం చేస్తారు, సౌత్ ఆఫ్రికాలో రన్ చేసుకుంటాను లేదా పలానా కంట్రీలో రన్ చేసుకుంటారు, చేయించుకుంటారు. సో బట్ ఇండియాలో రన్ అవుతున్నప్పుడు ఆ వెబ్సైట్కి మినిమం న్యూస్ ఉంటుంది, ఆ వెబ్సైట్ ఎక్కడ రన్ అవుతుంది అనేది డెవలపర్కి. డెవలపర్ని కూడా అరెస్ట్ చేయాలి, అట్ the same time ప్రమోటర్ని arrest చేయాలి, ఈ యొక్క ప్రొవైడర్ని అరెస్ట్ చేయాలి. బ్యాంకింగ్ మెయిన్గా బ్యాంకింగ్ సిస్టమ్ ఎవడైతే పేమెంట్ గేట్వే ఇస్తున్నారు, సో ఈ పేమెంట్స్ని ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది బ్యాంకింగ్ సిస్టమ్? ఇన్ని ఇన్ని ఎంత ఇంత ఎక్కువ కోటి రూపాయలు బ్యాంక్కి తెలియకుండా ఉంటుందండి. ఎలా ఎలా అంటే బ్యాంకులను క్యాష్ ఆల్రెడీ కుమ్మక్కయ్యే ఉన్నాయి.
అవును.
అది భారీ లెవెల్లో జరుగుతుంది, పెద్ద స్కామ్ అది. ఇంత ముందు డేటా లీక్స్ గురించి చెప్పాను, వాటి గురించి సబ్జెక్ట్ చెప్పాను. సో వీళ్ళందరూ ఈ బ్యాంక్స్ మీద కూడా సూ చేయాలి అంటున్నాను నేను.
ఓకే. ఇంకొకటి అండి, ఇప్పుడు సజ్జనార్ గారు ఈ విషయానికి వస్తే ఈ మధ్యకాలంలో ట్విట్టర్లో ఆయన చేతిలో గన్ను లేదు, ట్విట్టర్ అనే పదం పట్టుకొని పద్దాకలా పేల్చేస్తున్నారు అందరిని. సో ట్విట్టర్ ద్వారా వాడిని అరెస్ట్ చేయండి, ఈయన్ని అరెస్ట్ చేయండి, ఇట్లా చేయకూడదు, ఇట్లా చేయకూడదు అని త్రూ ట్విట్టర్ ద్వారా ఆయన మెసేజ్ చేస్తున్నాడు. సో అలాంటి సజ్జనారు ఆర్టీసీ ఎండీగా ప్రస్తుతానికి ఉన్నారు. ఆర్టీసీలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటి మీద ఆయన దృష్టి పెట్టకుండా ఈ బెట్టింగ్ యాప్స్ పైన ఎందుకు దృష్టి పెడుతున్నారంట?
అది నాకు తెలియదు, కాకపోతే ఏంటంటే దాని మీద నో కామెంట్స్ అవి. బట్ నిజంగానే సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు టీఎస్ఆర్టీసీ మనం చూసుకుంటే కనుక ఒక్కొక్క దానిలోంచి ఆ సైలెన్సర్ లోంచి వచ్చే ఆ స్మోక్ పొల్యూషన్ 20-30 కార్లతో సమానం. ముందు ఆ బస్సులు అవి చేంజ్ చేసుకుంటే చాలా మంచిది.
అదొక్కటే కాదు, కండక్టర్లకి శాలరీస్ అయినా సరే, పీడిఎఫ్ అయినా సరే, పిఎఫ్ అయినా సరే చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి. అవును అవును అవును.
సో వాటి మీద దృష్టి పెట్టకుండా వీడికి దీనికి ఎందుకు అంటున్నా?
ఎందుకంటే ఇప్పుడు చనిపోతున్నారు కాబట్టి, ఎందుకంటే జనం చనిపోతున్నారు, ఫ్యామిలీస్ ఫ్యామిలీ ఊరేసుకుని చనిపోతున్నారు.
రైతులు ఎన్నో వందల మంది చనిపోతున్నారు, మరి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడట్లా?
అవునులేండి.
పంట పండక నిన్న తెలంగాణ రాష్ట్రంలో పొలంలో వాటర్ రాక రైతులందరూ కలిసి ఇట్లా మందు గుడ్లు నోట్లో పెట్టుకుంటున్నారు. సో వాళ్ళకి ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు?
చేయలేకపోతున్నారు. ఇక ఆయన మీద నాది నో కామెంట్స్. బట్ విషయం ఏంటంటే ఇదండి, ఆయనకి నేను చెప్పదలుచుకున్నాను, సజ్జనార్ గారికి కూడా నేను చెప్పేది ఏంటంటే మీకు అర్థమే ఉంటుంది కదా, ఆయన ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని కాదు, బేసిక్గా నేను కన్వే చేయదలుచుకుంటుంది ఏంటంటే ఇది రాంగ్.
<laughs> ఓకే.
మీరు ఎంత ఫైట్ చేసినా 4 రోజులు ఫేమ్ వచ్చింది తప్పితే మీరు అనుకునేది ఏదైతే చేంజెస్ రిఫార్మ్స్ చేద్దామని మీ మనసులో అనుకుని ఉండొచ్చు, కానీ అవి జరగవు, మీరు చేసే ఫైట్ వల్ల అవ్వవు. బెట్టింగ్ని మళ్ళీ గవర్నమెంట్ అండర్టేకింగ్, ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ అప్పుడు ఏంటంటే మీకు అర్థమవుతుంది కదా, స్టేట్ గవర్నమెంట్ ఆల్రెడీ తరపు నుంచి ఏమైనా 2 వెబ్సైట్లు రన్ అవుతున్నా, లేదంటే ఇక్కడ ఉన్న ఈ క్లబ్లు మళ్ళీ రీఓపెన్ అయినా జనం అక్కడ ఆటోమేటిక్గా వీళ్ళ రన్నింగ్ కాస్ట్ పెరిగిపోద్ది ఇల్లీగల్ క్యాసినోస్. ఇక్కడ వాడికి బిజినెస్ లేనప్పుడు ఏం చేస్తాడు, దాని ఆపరేషన్స్ ఆపుకుంటాడు, లేదంటే తీసేస్తాడు. ఇవన్నీ చిన్న చిన్న వెబ్సైట్స్ అండి, తీసేస్తారు ఆటోమేటిక్గా, అయ్యే పోతాయి.
అవును.
మీరు లేదు దీన్నే క్లోజ్ చేద్దాం అనుకున్నారంటే మీ వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. అది వేరే ఫామ్లో వాడు వేరే లింక్తో వాడు యాక్టివేట్ చేసి ఉంచుతాడు. బ్యాంకింగ్ సిస్టమ్ వాడికి ఈ యొక్క ఈ బ్యాంకులు ప్రొవైడ్ చేయకపోయినా థర్డ్ పార్టీ గేట్వేస్ ఉన్నాయి, మీ జ్యుడిస్టిక్షన్లోకి రావు. ఇండియాలో మనమే డైరెక్ట్గా ఇది చేయలేము, మళ్ళీ కంట్రీ కంట్రీ వచ్చింది. ఆ దుబాయ్తో మళ్ళీ ఇండియన్ గవర్నమెంట్ మాట్లాడుకొని ఇవన్నీ అన్నీ అయ్యే పనులు కాదు. ఎందుకంటే థర్డ్ పార్టీ పేమెంట్ గేట్వేస్ ఇప్పుడు మీరే క్యాసినో వెబ్సైట్ రన్ చేయాలనుకోండి, సింపుల్. మన హైదరాబాద్లోనే కొన్ని కంపెనీస్ ఉన్నాయి, వాడి దగ్గర ఆల్రెడీ రెడీగా ఫార్మేట్ రెడీ చేసి ఉంటుంది. మీరు వెళ్ళిపోయి 40 లక్షలు 30 లక్షలు కట్టారనుకోండి, వాడు వెబ్సైట్ అన్ని ఇచ్చేసి సార్ మీరు దుబాయ్ వెళ్ళిపోండి, ఇండియన్ ఆధార్ కార్డు తీసుకుని అంటాడు, పాస్పోర్ట్ తీసుకుని దుబాయ్ టికెట్ వేసుకుని 1 వీక్ అక్కడ ఉన్నారనుకోండి, 5 lakhs 6 lakhs తీసుకుంటారు అక్కడ.
బ్రోకర్స్ ఉంటారు, వాడే ఒక చిన్న షటర్ లాగా, అదే I mean ఒక షాప్ నెంబర్ ఒకటి వేసేసి మీ పేరును ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఒక ఇంటర్నేషనల్ గేట్వే ఒకటి ఓపెన్ చేసేసి ఇచ్చి పంపించేస్తాడు 1 వీక్లో. అది తీసుకొని వచ్చి డెవలపర్కి ఏమన్నా డెవలపర్ ఆ బ్యాంకింగ్ సిస్టమ్ని ఆ యొక్క గేట్వేని ప్యాచ్ చేసేస్తాడు. అంతా సింపుల్. ఇట్లా నడుస్తుంటే ఈ రేంజ్లో నడుస్తుంది, మన జెండా పట్టుకుని తిరిగితే ఏం నడుస్తుంది, ఏ చేయలేమో అని చెప్తున్నాను నేను ఈ యొక్క సబ్జెక్ట్లో.
ఓకే. సో ఇంకొకళ్ళు ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ అని ఒక అతను సుమారు 30 కోట్ల రూపాయలు త్రూ ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా సంపాదించాడని ఎలిగేషన్ చేశారు అక్కడ.
సంపాదించాడు.
అదేవిధంగా ఇమ్రాన్ ఖాన్ కూడా సుమారు 20 కోట్లతో సంపాదించాడు. సో 20 కోట్లు కూడా కనీసం ఇప్పుడు IT వాళ్ళు ఎందుకు రెస్పాండ్ కావట్లేదు అంటారు?
IT వాళ్ళకి ఫ్లాగ్ రైజ్ అయ్యి ఉండదు, లేదంటే మీరే చెప్పండి ఎందుకు చేయలేదు? అది భారీ లెవెల్లో జరిగింది నిజమే, 30 కోట్లు కాకపోతే 10 కోట్లు అయితే 100% జరిగింది నేను అనుకుంటున్నాను. దాని బదులు సోనీ సూద్ గారు ఉన్నాడు, ఆయనకు ఒక్కొక్క దాన్ని 10 కోట్లు తీసుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఆదివాసీ ఆయిల్ చూడండి,
అవును, ఆదివాసీ హెయిర్ ఆయిల్.
4 చెట్ల కింద పెద్ద పెద్ద జడలు వేసుకుని నుంచుంటారు. వాళ్ళ అడ్వర్టైజింగ్ ఏమో పెద్ద పెద్ద హీరోలతో చేపిస్తారు, లేని వాళ్ళలాగా ఆడ నుంచుంటారు. కోట్లు ఇస్తున్నారండి అడ్వర్టైజింగ్కి.
అవును.
ఓవరాల్గా స్కామ్లే అవన్నీ కూడా చెప్పాలని అంటే కనుక అని నేను అనుకుంటున్నాను. అదే కదా పదం వాడాల్సింది, అది నేను అనుకుంటున్నాను అయ్యి ఉండొచ్చు. ఓకే, సో ఈ డబ్బంతా తీసుకుంటున్నారు, గవర్నమెంట్కి తెలియదా? తెలుసండి, ఎక్కడో ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని చోట్ల మమా అనిపిస్తున్నారు, కొంతమంది వదిలేస్తున్నారు, పట్టించుకోవట్లేదు. దీని గురించి ఫైట్ చేయాలంటే ఒక్కొక్క పాయింట్ని పట్టుకుంటూ ఫైట్ చేసుకుంటూ వెళ్ళాలి. డైరెక్ట్ పైన కొడదామంటే కుదరదు అనేది అదే అంటున్నాను నేను.
అంటే ఇప్పుడు నేను ఏమన్నా సార్, యాక్చువల్గా ఈ బెట్టింగ్ యాప్స్ ఆడుకోవచ్చు, వాడిష్టం అది, వాడు పోవాలనుకుంటే ఆడుకుంటాడు.
అవును అవును
కానీ అనవసరంగా రైతులు రోడ్డున పడిపోతున్నారు, పొలంలో నీళ్లు రాక మందు బుడ్లు పట్టుకుని చనిపోయే స్థాయికి వస్తున్నారు.
పడుతున్నారు. అవును అవును
ఇప్పుడు ఎవడైతే ఇన్ఫ్లుయెన్సర్స్ నాన్ వేషన్ కానీ లేకపోతే మరొకరు మరొకరు రమాబాయి అని ఒక అతను ఉన్నాడు.
అవును.
సో వీళ్ళందరూ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ మీద కాకుండా రైతుల గురించి మాట్లాడితే ప్రభుత్వం స్పందించింది కదా.
ప్రభుత్వం స్పందించింది కానీ జనం చూడరు కదా.
ఇలాంటి జనం చూడపోయారండి, ప్రభుత్వం స్పందించింది కదా.
చెప్పండి.
సో ఇలాంటి వాటి మీద మాట్లాడకుండా ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తారని చేస్తారు, వాళ్ళ వాళ్ళ జీవనోపాధి అది. సో ఆడేవాడు ఆడకూడదు అంతే కదా సార్. సో అది చేయాలి కదా.
అవును
ఇదంతా ఇప్పుడు ఎందుకు ఇట్లా ఒక పెద్ద ఆరా క్రియేట్ చేస్తున్నారు ఎందుకు చెప్పండి.
సార్. నేను ఒకటి చెప్తున్నాను సార్, పబ్లిక్కి ఏదైనా మంచి జరుగుద్ది అని ఫైట్ చేస్తే దానికి ముందు ఏంటంటే అసలు ఎవరు పట్టించుకోడు సార్. ఫర్ అన్ ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నాను, ఫస్ట్ స్టార్ట్ చేసింది నేను ఆ సబ్జెక్ట్ ఏంటంటే రోడ్డు మీద ఉన్న రంబుల్ స్ట్రిప్స్ ఉంటాయి, చిన్న చిన్న స్ట్రిప్స్ ఉంటాయి చూసారా, ఇది రంబుల్ స్ట్రిప్స్ మనం ఏమంటాం, స్పీడ్ బ్రేకర్స్, చిన్న చిన్నవి ఉంటాయి.
Okay okay okay.
బ్రిడ్జిల పైన ఇష్టం వచ్చినట్టు పెట్టారు సార్. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆ స్పీడ్ బ్రేకర్స్ దగ్గర ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయని ఏమైనా బోర్డు పెట్టారా? పెట్టలేదు. అదొక సన్నాస్ ఐడియా. స్పీడ్ బ్రేకర్స్ దగ్గర కనీసం బోర్డు లేదు. అక్కడికి రాగానే కార్లకు ఉన్న సస్పెన్షన్ ఈరోజు అడ్వాన్స్డ్ సస్పెన్షన్ స్పీడ్గా వెళ్ళిపోతుంది. బైక్ కూడా అక్కడికి వచ్చి సడన్ గా బ్రేక్ వేస్తే వెనకున్నోడు కొట్టేస్తున్నాడు. ఎంత డేంజర్ సార్ అది. అది వేసింది ఏంటి, తాగుబోతురా వెళ్ళి అటు స్పీడ్ పోయినప్పుడు అటు స్పీడ్ రెగ్యులేట్ అవటం కాదు, బండి కంట్రోల్లో తప్పిపోతుంది. రెండోది, అదే బండి ఇప్పుడు for an example Hitech City flyover మీద 6 చోట్ల వేశారు వెళ్ళేటప్పుడు, 6 చోట్ల ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, అటన్ని హాస్పిటల్స్ ఉన్నాయి. ప్రెగ్నెంట్ లేడీస్ వెనకాల కార్లో కూర్చోవాలని పక్కన పెట్టిన బైక్ మీద వెళ్ళే వాళ్ళకి ఎంత ఇబ్బంది. ఏదైనా Tumours ఉన్న వాళ్ళు ఉంటారు, పెయిన్ఫుల్, చేతులు కాళ్ళు ఇరిగిన వాళ్ళు ఉంటారు. బైక్ మీద వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్లేటప్పుడు ఆ రంబుల్ స్ట్రిప్స్ మీద వెళ్తే ఎంత ప్రాబ్లం తెలుసా? టెస్టికల్స్ కి ఎంతమందికి టెస్టికల్ ఇష్యూస్ అవుతున్నాయో తెలుసా? అంటే ఆ బైక్ మీద వెనక్కి కూర్చున్న పిలియన్ రైడర్ కి ఆ యొక్క రంబుల్ స్ట్రిప్స్ వల్ల వాళ్ళకి ఆ టెస్టికల్ ఇష్యూస్ వస్తున్నాయి, ఎన్నో హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. స్పైనల్ కార్డ్ ఇష్యూస్, ఏది నడుము నొప్పులు ఉన్న వాళ్ళు ఉంటారు. స్పైనల్ కార్డ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కొంచెం కదిలినా నొప్పి వస్తుంది. ఫటఫటమని ఒక 20 స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి చిన్న చిన్న, దాని మీద నుంచి ఇలా వెళ్ళిపోతే ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందండి. రోజు వెళ్తున్నారు వస్తున్నారు IT employees, చాలా మంది ఈ ఇష్యూతో బాధపడుతున్నారు. ఫైట్ చేసాము, చెప్పాము, ఎవడన్నా అసలు తీసుకున్నాడండి? ఈవెన్ ఎవరు పోలీస్ ఆఫీసర్ గుర్తు రావట్లేదు, ఎవరో కూడా ఇది మా పరిధిలోకి రాదు, జిహెచ్ఎంసీ వాళ్ళు something someone has to take care అని చెప్పి. ఇప్పటి వరకు అవి రిమూవ్ చేశారా? చేయలే. పాత గవర్నమెంట్ లో ఈ ఇష్యూ నడిచింది, ఆ రంబుల్ స్ట్రిప్స్ తీసేయమని చెప్పి తీయలేదు. తీయలేదు ఇన్ the sense అది పెద్ద ప్రాబ్లం కాదు అప్పుడు. ఇప్పుడు <clears throat> చాలా మంది అవేర్నెస్ వచ్చింది, చాలా మంది దానివల్ల సఫర్ అవుతున్నారు. ఎవరు రిమూవ్ చేసాడండి?
ఓకే, సో ఓకే, అర్థమైంది. మీ ఇంటెన్షన్ కూడా మంచి చేయడానికి వెళ్తే ఎవరు చూడరు.
చూడరు.
మీ ఇంటెన్షన్ నాకు అర్థమైంది.
Thank you.
Giving to valuable time.